పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక్కసారిగా బంగారం మరియు వెండిధరలు పెరిగాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మన ఛానల్లో బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. గత రెండు రోజులుగా బంగారం ధర పెరుగుతుందని వీడియోస్ అయితే చేస్తున్నాను. ఆ విధంగానే బంగారం ధర పెరుగుతుంది. ఈ విధంగా ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూసే ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి తొంభై నాలుగు వేల మూడు వందల రూపాయల నుండి పదహారు వందల రూపాయలు పెరిగి తొంభై ఐదు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై ఏడు వేల నూట యాభై రూపాయల నుండి ఐదు వందల యాభై రూపాయలు పెరిగి అరవై ఏడు వేల ఏడు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడిం పది గ్రాముల gold ధర వచ్చేసి అరవై ఎనిమిది వేల వంద రూపాయల నుండి ఆరు వందల రూపాయలు పెరిగి అరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై ఐదు వేల ఐదు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.